మీరు మళ్ళా
నేను సపోర్ట్ ఉంటాను, మీకేం కాదు.
వరుసగా నిలబడండి. వేసుకున్న వాళ్ళందరూ ఒకేసారి అండి గ్రూప్ ఫోటో కోసం. అటు బాగు విపిఆర్ గారు ముందు సార్ సార్ రండి.
ఇట్లానమ్మా, ఇట్లా అటు సార్ దగ్గర.
అందరూ
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు వాలంటీర్లు ఈరోజు ఇక్కడ కోవూరు నియోజకవర్గం నుంచి విడవలూరు మండలం నుంచి 40 మంది వాలంటీర్లు ఒకే పంచాయతీ నుంచి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళు మా మీద ఉంచిన నమ్మకానికి, అభిమానానికి ధన్యవాదాలు. వాళ్ళు మా మీద ఉంచిన నమ్మకానికి వాళ్ళకి మా దగ్గర నుంచి ధైర్యం ఇస్తామని, సపోర్ట్ ఉంటుందని చెప్పి మా మీద ఉంచిన నమ్మకానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళందరూ ఇన్ని రోజులు వైఎస్ఆర్సీపీలో ఉండి వాలంటీర్లుగా పనిచేసి 5,000 జీతంతో పనిచేసి ఇప్పుడు ఈరోజు రిజిగ్నేషన్ ఇచ్చి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. నాకు తెలిసి ఇది మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారి మీద చాలా నమ్మకంతో వాళ్ళు, నేను అడిగాను వాళ్ళని, ఎందుకమ్మా ఇలా చేశారని.
చంద్రబాబు
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తుందని, మాకు తిరిగి మమ్మల్ని వాలంటీర్లుగా అపాయింట్ చేసుకుంటారని, మాకు 10,000 జీతం వస్తుందని, అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాలు ఇక్కడ ఎట్లా చేస్తున్నామో అట్లే ఆ ప్రభుత్వంలో చేయొచ్చు అని చెప్పే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి ఈరోజు ఇలా స్వచ్ఛందంగా టీడీపీలో జాయిన్ అవుతున్నామని చెప్పి చెప్పారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు మా దగ్గరికి వచ్చినందుకు తప్పకుండా నేను వాళ్ళకి మాట ఇస్తున్నాను, తప్పకుండా మేము సపోర్ట్ ఉంటామని చెప్పి.
ఇప్పటికే వైసీపీ నాయకులు చాలా మంది ప్రెజర్ చేసి రాజీనామాలు చేశారు.
యాక్చువల్గా అదైతే రిజైన్ చేసేది తెలీదు, వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు, మేము జాయిన్ అవుతామని చెప్పి టీడీపీలో. వాళ్ళు నేను అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఒకటి, ఎందుకమ్మా ఇలా చేశారని అడిగాను నేను. ఇప్పుడే చూస్తున్నాను వాళ్ళని కూడా. నేను ముందుగా నేను మాట్లాడింది, నేను రిజైన్ చెప్పించింది ఏం లేదు, వాళ్ళు రిజైన్ చేసి వచ్చారు. వాళ్ళు కోవూరు నియోజకవర్గ ప్రస్తుత శాసనసభ్యులు మహిళల మీద చూపిస్తున్న, అంటే ఈ 40 మందిలో ఆల్మోస్ట్ 20 మంది పైగా మహిళలు ఉన్నారు.
20 మంది మహిళలు
వాళ్ళు గౌరవం చూపించలేకపోతున్నారని, మహిళల పట్ల వాళ్ళకి గౌరవం లేదని, మేము ఇంకా వాళ్ళ దగ్గర పనిచేయదలుచుకోలేదు అని చెప్పి చెప్పారు నాకు. అందువల్ల నేను కూడా వాళ్ళని స్వాగతించాను.
స్వాగతించారు.
ఇప్పుడు వీళ్ళు నా దగ్గర వచ్చిన వాలంటీర్స్ అయితే వాళ్ళని ఎవరు మేమైతే బలవంత పెట్టలేదు, వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామా చేసి పార్టీలోకి రావడం జరిగింది.
వైసీపీ గురించి మేడం, వైసీపీ గురించి చెప్తున్నారు.
అంటే వైసీపీలో రాజీనామా చేసిన వాళ్ళకి మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
వాళ్ళు తిరిగి వచ్చి టీడీపీలో చేరితే రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళకి వాలంటరీ జాబ్స్ ఇస్తాము, అదేవిధంగా వేతనం కూడా డబుల్ అవుతుంది, 10,000 చేస్తున్నాము. కాబట్టి ఆ సపోర్ట్ అయితే మేము చేయగలం ప్రభుత్వం తరపున.
మీరు వెళ్ళి ప్రత్యేకంగా
మీ ఇంటికి రావాలంటే పెద్ద పెద్ద గేట్లు ఉంటాయి, అందుబాటులో ఉండరు, ఇక్కడ కుక్కలు ఉంటాయి అనేటువంటి ఒక ప్రచారం చేస్తున్నారు. అదే మీరు.
మీరు వచ్చారు కదా, ఇప్పుడు ఎన్ని గేట్లు ఉన్నాయి, ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఎన్ని గేట్లు ఉన్నాయి చెప్పండి. ఒకటే గేట్ ఉంది, నేరుగా వచ్చారు అందరూ. అవన్నీ వాళ్ళ ప్రతిపక్ష నేతల ప్రచారాలు.
ప్రతిపక్ష
వాళ్ళు యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు చాలా సంవత్సరాల తర్వాత మహిళకి కోవూరు అభ్యర్థిగా నన్ను ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నిలబెట్టడం జరిగింది.
ఒక మహిళకి నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను ఇదే విధంగా, ఒక మహిళని ఎదుర్కోలేక రాజకీయ నాయకులు వాళ్ళు ఏం చేస్తున్నారో, మీరు ఇన్ని సంవత్సరాలు చేశారు కదా, అది వెళ్ళి జనం ముందు చెప్పండి, మేము ఇది చేసాం, మాకు ఓటేయండి, ఏంటి ఆమె ఇప్పుడే వచ్చింది, మీరు ఎందుకు ఓటేస్తున్నారు, వేయబాకండి అని చెప్పండి. వాళ్ళు వేయకపోతే వదిలేయండి, మీకు వేస్తే వేయించుకోండి. నేను చెప్పేది ఇదే, అప్పుడు ఇదే చెప్తున్నాను, ఇప్పుడు ఇదే చెప్తున్నాను. కాబట్టి ఏ రాజకీయ నాయకులైనా మీరు చేసిన పనిని చూపించి ఓట్లు అడగండి. అది
Okay madam.
ఏ పార్టీలో అయినా చేరికలు అనేటివి సర్వసాధారణం ఎలక్షన్స్ అప్పుడు. అండ్ 5 సంవత్సరాల నుంచి, 5 కాదు 20 నుంచి 30 సంవత్సరాల నుంచి కూడా టీడీపీలో ఉన్న కార్యకర్తలు నాయకులు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు తోడయ్యారు. ఎందుకంటే గెలుపు కోసం వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి, మేము ఒక మాటలో చెప్పాలంటే ఏ ఒక్క నాయకుడిని మేము ఇంతవరకు అయితే బలవంతం పెట్టలేదు. వాళ్ళుగా వాళ్ళు వచ్చి మా మీద అభిమానంతో మేము న్యాయం చేస్తామనే నమ్మకంతో పార్టీలో చేరుతున్నారు. కాకపోతే మేము ఒకటే చెప్తున్నాం, చేరిన ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని పొమ్మని చెప్తున్నాం. ఆల్రెడీ ఉన్న తెలుగుదేశం నాయకులకి అతి ప్రాధాన్యత ఇస్తామని కూడా చెప్తున్నాం. మేము వాళ్ళని అంటే ఇప్పుడే కాబట్టి అందరినీ కలుపుతున్నాం, అందరూ బాగున్నారు, అలాగేం లేదు, ఏదో 1 2 అలా మాట్లాడడమే కానీ అందరూ వస్తున్నారు నా దగ్గరికి. పాత వాళ్ళు వస్తున్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు, అందరూ కలిసి పని చేస్తున్నారు. చాలా గ్రామాల్లో మేము అందరినీ సరి చేసుకుంటున్నాం. సో దానివల్ల ఏం ప్రాబ్లం లేదు.
మేడం, వాలంటీర్లని వైసీపీ ప్రభుత్వం సంబంధించినటువంటి.